Ysrcp కి సంబంధించినటువంటి గంగాధర్ అనే ఆయన తనకి INTUC ఆర్డర్ ఇచ్చారు. నేను జిల్లా INTUC ప్రెసిడెంట్ అని చెప్పి ఆయన పత్రికా విలేకరుల సమావేశంలో చెప్పడం జరిగింది. మరి వాస్తవంగా Ysrcp కి ఐఎన్టీసీకి ఏ విధమైన సంబంధము లేదు. INTUC అనేది congress పార్టీకి ఉన్నటువంటి వివిధ విభాగాలు, ఇండియన్ నేషనల్ స్టూడెంట్స్ యూనియన్, అలాగే మహిళా విభాగం, అలాగే Indian National Trade Union Congress, ఇవన్నీ కూడా congress పార్టీకి ఆల్ ఇండియా లెవెల్లో అనుబంధ సంఘాలు. వీటికి సంజయ్ రెడ్డి గారు రాష్ట్ర అధ్యక్షుడిగా, అలాగే కేంద్రం నుంచి కూడా ఆయన భారతదేశానికి కూడా INTUC అధ్యక్షుడిగా ఉన్నారు. ఇప్పుడు కూడా ఆయనే దానికి స్టేట్కి అలాగే సెంట్రల్కి కూడా ఆయన INTUC అధ్యక్షులు. నేను వారం రోజుల క్రితం మా ఆయనతో మాట్లాడి, INTUC మరి congress అనుబంధం కదా సార్, అది చాలా వీక్ అయిపోయింది, రాజమండ్రిలో ఎవరు చూడట్లేదు అని అంటే, ఒక మంచి వ్యక్తిని చూసి పంపించండి రెడ్డి గారు, మేము ఆర్డర్ ఇస్తామని చెప్పి స్వయంగా సంజీవ్ రెడ్డి గారు నాతో మాట్లాడారు. ఈయన జేటి రామారావు గారిని నేను పంపించడం జరిగింది రికమెండ్ చేసి. ఆయన సంజీవ్ రెడ్డి గారు ఈ జేటి రామారావు గారికి జిల్లా INTUC అధ్యక్షుడు అని చెప్పి ఇవ్వడం జరిగింది. ఈయన congress పార్టీలో ఆల్రెడీ ఉన్నాడు. congress పార్టీ తరఫు నుంచి కూడా ఈయన అనేక కార్యక్రమాలు కూడా చేస్తారు. అందువల్ల ఈయన congress పార్టీ గుర్తించిన వ్యక్తి కాబట్టి ఈయనే జిల్లా INTUC అధ్యక్షుడు అవుతారు. ఎందుకంటే కొంతమంది వ్యక్తులు వాళ్ళకి రాజకీయంగా అన్ఎంప్లాయ్మెంట్ అంటే రాజకీయ నిరుద్యోగులు వాళ్ళు ఏంటంటే, ఇంకొక ఆయన ఉన్నాడండి, ఆయన కూడా ఎన్వి శ్రీనారాయణ ఆయన, వీళ్ళు వైఎస్ఆర్లోకి వెళ్తే ఏదో పదవి వస్తుందని చెప్పి ఆశపడి వైఎస్ఆర్ పార్టీలో వెళ్ళటం జరిగింది. కానీ వైఎస్ఆర్ పార్టీ వీళ్ళ బ్యాక్గ్రౌండ్ సరిగా లేదని, వీళ్ళు సరిగా పనిచేయట్లేదనే ఉద్దేశం ఏంటో తెలియదు. కానీ వీళ్ళకి మాత్రం ఏ రకమైన పదవులు కూడా వైఎస్ఆర్ పార్టీలు ఇవ్వలేదు. అయినప్పటికీ కూడా అక్కడక్కడ ఆటో స్టాండ్లు పెట్టి ఆ ఆటో స్టాండ్లకి YSR Trade Union Congress, YSR TUC అని చెప్పి నేమ్ ప్లేట్ బోర్డు పెట్టుకుని వీళ్ళు అక్కడ స్టాండ్లు స్టార్ట్ చేయడం జరిగింది. ఈ ఐఎన్టీసీకి ఫస్ట్ జక్కంపూడి రామ్మోహన్ రావు జిల్లా అధ్యక్షుడు, తర్వాత జోషి, తర్వాత ఎన్వీసీ గంగాధర్ కూడా చేశారు. కానీ వాళ్ళ టర్మ్ అయిపోయింది. ఎప్పుడైతే వాళ్ళు Ysrcp లో వెళ్ళిపోయారో ఆటోమేటిక్గా వాళ్ళకి పదవులు ఏమి ఉండవు, ఐఎన్టీసీలో కానీ congress లో కానీ రద్దు అయింది. కానీ ఈవేళ Ysrcp అనేది లేని పరిస్థితి ఇవాళ వచ్చింది. జగన్మోహన్ రెడ్డి వెళ్ళి మరి కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డికే శివకుమార్ కలిసి నేను congress పార్టీలో విలీనం చేస్తాను వైఎస్ఆర్ పార్టీ నేను 3 రోజుల క్రితం వెళ్ళి అక్కడ కలవడం జరిగింది. ఓకే వచ్చేయమని చెప్పి నేను అధిష్టానంతో మాట్లాడతామని చెప్పి ఆయన చెప్పారు. కానీ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి కోరేది షర్మిల ప్లేస్ లో నన్ను పిసిసి అధ్యక్షుడిగా పెట్టండి అని చెప్పి ఆయన కోరడం జరిగింది. ఆయన పిసిసి అధ్యక్షుడిగా పెట్టాలనేది మరి చిన్న విషయం కాదు. అది ఆల్ ఇండియా లెవెల్లో ఖర్గే గారు వీళ్ళు అందరూ కూడా నిర్ణయం తీసుకోవాల్సి ఉంటే దాని గురించి అని చెప్పి డిలే అయింది. ఇప్పుడు ఏంటంటే వీళ్ళు ముందుగానే బెర్త్ రిజర్వ్ చేసుకుంటారు కొంతమంది, ఈ గంగాధరం గారు కానివ్వండి, అలాగే ఇతను ఎన్వి సూరి కానీ, వాళ్ళు ఎలాగా గతంలో ఉన్నాం కాబట్టి ఇప్పుడు ఒక బెర్త్ వేసేసుకుని ఆవిడ టవల్ వేస్తే ఆ బెర్త్ మన కోసం ఉంటుందని చెప్పి ఆ టవల్ ఎత్తుకుని ఏదో టవల్ వేసారడం తప్ప ఎవరు మిమ్మల్ని మేము మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తాం. మీరు అందరూ కూడా ఎన్వి శ్రీని అవనివ్వండి, లేకపోతే వాసంశెట్టి గంగాధర్ అవనివ్వండి, జక్కంపూడి రాజా అవనివ్వండి, లేకపోతే ఇతను మన జిల్లా ప్రెసిడెంట్ మన మినిస్టర్ గారు వేణు అవనివ్వండి, వీళ్ళందరూ congress నుంచి వచ్చారు. వీళ్ళందరూ congress లో పదవులు అనుభవించారు, వచ్చారు. ఇవాళ వైఎస్ఆర్ పరిస్థితి బాగాలేదు, రండి కలిసి పోరాడదాం, ఈ ఎన్డీఏ గవర్నమెంట్ ని గద్దె దింపుదాం. ఈ bjp కానీ తెలుగుదేశం కానీ janasena కానీ వీళ్ళందరూ మన శత్రువులే, వీళ్ళందరూ మనకు ఉమ్మడి శత్రువులు. మనం మీరు కలిసి అందరూ కలిసి ఈ ఎన్డీఏ కూటమిని గద్దె దింపుదాం. అందరూ కలిసి రండి, ఎవరికి ఏ పదవులు కావాలంటే ఆ పదవులు ఇస్తాం. ఎందుకంటే congress పార్టీలో బోల్డెని పదవులు, ఒకటి రెండు కాదు బోల్డెని విభాగాలు ఉన్నాయి. నాకు తెలిసి 30 విభాగాలు ఉంటాయి. ఏ విభాగానికి ఎవరికి ఏది కావాలంటే అది ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా congress పార్టీలోనే మళ్ళీ లేబర్ సెల్ అని ఉంటుంది. ట్రేడ్ యూనియన్ వేరు, లేబర్ సెల్ వేరు. లేబర్ సెల్ అంటే ఒక అసంఘటిత కార్మిక వర్గం కానీ, లేకపోతే రిజిస్టర్డ్ ట్రేడ్ యూనియన్ కానీ కాని వాళ్ళని అసంఘటితం అంటారు. లేబర్ సెల్ అని ఉంది congress లో. దానికి జిల్లా అధ్యక్షుడిగా గొంతుపల్లి రామ్ కుమార్ అని అతను మొన్ననే అపాయింట్ చేయడం జరిగింది. అతనికి ఆర్డర్ కూడా ఇచ్చాం. అలాగే ఇప్పుడు INTUC అనేది ట్రేడ్ యూనియన్ ఇది. ఎందుకంటే సిపిఎంకి ట్రేడ్ యూనియన్ ఉంది, సిపిఎంకి ఏంటి సిఐటియు, అలాగే సిపిఐకి ఏఐటిసి, అలాగే తెలుగుదేశానికి తెలుగుదేశం ట్రేడ్ యూనియన్, వైఎస్ఆర్కి వైఎస్ఆర్ ట్రేడ్ యూనియన్. గతంలో నేను వైఎస్ఆర్ లో ఉన్నప్పుడు state Ysrcp trade union state secretary చేశాను. అలా అందరికీ ఎవరికాళ్ళకే వాళ్ళ పార్టీ తరఫున ఒక ట్రేడ్ యూనియన్ అనేది ఉంటుంది. మిగతా కార్మిక సంఘాలు ఉన్నప్పటికీ ట్రేడ్ యూనియన్ ఉంటుంది. అలాగే congress పార్టీకి అనుబంధం అయింది INTUC అనేది congress పార్టీ అనుబంధమైనటువంటి ట్రేడ్ యూనియన్. అక్కడ ఎవడో ఏదో చేశాడు, లేదా విశాఖపట్నంలో ఆడెవడో వైఎస్ఆర్ లో ఉండి ఇది కూడా చేస్తాడంటే అవన్నీ డబుల్ గేమ్లు ఆడుతూ ఉంటారు రాజకీయాల్లో. చాలా మంది 2 in 1 క్యాండిడేట్లు చాలా మంది ఉంటారు. ఇక్కడికి వెళ్ళి ఈ పార్టీ అని చెప్తారు, మళ్ళీ అక్కడికి వెళ్ళి ఆడి దగ్గరికి వెళ్ళి నేను బీ పార్టీ అంటే చెప్పారు. అలాంటి డబుల్ గేమ్ అయితే మానేయండి. ఎందుకు మీకు ఓపెన్గా రావాలంటే వచ్చేయండి, we are always welcome. నేను జిల్లా ప్రెసిడెంట్ అయినప్పుడు అంటే వాసంశెట్టి గంగాధర్ని అడిగాను, నువ్వు కూడా వచ్చావా, నీకు ఏ పదవి కావాలి చెప్పు, షర్మిలమ్మతో మాట్లాడి నేను ఏంటనే చెప్పాను.
అతను కొంచెం ఆలోచిస్తాడు, రెడ్డి గారు కొంచెం టైం తీసుకుంటాడు అన్నాడు. తీసుకున్న టైము ఈవేళ కనుక, ఈవేళ కాకపోతే రేపు, రేపు కాదు ఎల్లుండా, వీళ్ళందరూ కూడా congress నుంచి ఎవరైతే బయటికి వెళ్ళారో వాళ్ళందరూ కూడా గ్యారెంటీ వస్తారు, ఇంక్లూడింగ్ వైఎస్ జగన్మోహన్ రెడ్డితో సహా. అందు గురించి మీరు ఆల్రెడీ టవల్ వేయట్లేదు, మీరు టవల్ వేయకపోయినా సరే మీకు బెత్తలు రిజర్వేషన్ ఉంచుతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను.
పెట్టి హోల్డ్ చేయడం జరిగింది. congress పార్టీ మూవ్ అవుతుంది. ఏదైనా ఇది congress పార్టీ అనుబంధ సంస్థ. మాకు congress పార్టీ గత 4 సంవత్సరాలు 4 దఫాలుగా 4 ఎన్నికల దఫాలుగా ఆంధ్రప్రదేశ్లో దెబ్బతింది. తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు వాళ్ళకి ముందుకెళ్ళింది. ఇక్కడ యాక్టివ్లో లేవు కమిటీలు. ఇప్పుడు ఎన్ఎస్సీఏ స్టూడెంట్ విభాగం కానీ, మహిళా విభాగం కానీ, రైతు విభాగం కానీ ఇవన్నీ యాక్టివ్లో ఉన్నాయి. INTUC కూడా మేము ఇంటర్నల్ గా మెంబర్షిప్ కానీ, కార్మిక సమస్యల మీద సుభాష్ గారికి కానీ, గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ కానీ మేము ఇవ్వాల్సిన వినతిపత్రి చేయాల్సింది. విశాఖపట్నంలో ఫార్మా కంపెనీలు కానీ, ఇక్కడ కానీ ఇసుక కార్మికులు ఎలా నష్టపోతున్నారు, జేసీబీలు వాడుతున్నారు, జేసీబీలు వాడ ఇసుక కార్మికులు పస్తులు ఉంటున్నారు. ఇవన్నీ మేము కలెక్టర్ గారితో మాట్లాడుతా ఉన్నాం. ఏది ఏమైనప్పటికీ కూడా అది మా అంతర్గత సమస్య.
మీకు జిల్లా అధ్యక్షుడిగా ఎవరు ఇవ్వాలి మీకు ధృవీకరణ పత్రం?
మీకు ఐఎన్టీయూసీలో దేశవ్యాప్తంగా చీలిక వచ్చిందా?
మీకు ఇచ్చారా?
ఎందుకంటే ఆయన వేరే పార్టీ ఎలా ఇస్తాడు?
INTUC
సంజీవ్ రెడ్డి గారు congress లో ఉన్నాడా?
అనేది మీకు ధృవీకరణ ఇచ్చేది ఎవరు? మీకు ధృవీకరణ ఎవరు ఇవ్వాలి?
వాస్తవానికి ఇక్కడ వచ్చి
ఆయనకి ఎవరు ఇచ్చారు? మీకు ఎవరు ఇచ్చారు?
ఇప్పుడు ఏమైందంటే, ఒక నిమిషం. ఇప్పుడు గతంలో ఏమైందంటే నేషనల్ INTUC సంబంధించి నేషనల్ ప్రెసిడెంట్ గారు నన్ను మాట ఇది కొనసాగుతూ ఉంది. ఇది కొనసాగుతున్న సందర్భంలో మళ్ళీ మన టీకే విశ్వేశ్వరరెడ్డి గారు ప్రెసిడెంట్ అయిన తర్వాత ఆయన ఏం చెప్పారంటే, నువ్వు రాజమండ్రికి చెందినవాడు కదా, నువ్వు విశాఖపట్నం బయట అనకాపల్లి అడ్డిపోవడం కన్నా మాకు ఇక్కడ నీ సేవలు మాకు ఉపయోగం అందుబాటులో ఉంటే రైట్ అని చెప్పి ఆయన సిఫార్సు చేసి,
ఏ విశ్వేశ్వర రెడ్డి ఐడెంటిఫికేషన్ కాదు కదండి, మీకు ఇచ్చేది ఐఎన్టీయూసీ జాతీయ అధ్యక్షుడు
ఒక నిమిషం, వాళ్ళ సిఫార్సు congress పార్టీ తూర్పు గోదావరి జిల్లా సిఫార్సు మేరకు మళ్ళీ అధిష్టానాన్ని పంపితే అక్కడ ఆ కమిటీ, ఇక్కడ సంజీవ్ రెడ్డి గారి కమిటీ కూడా మళ్ళీ తూర్పు గోదావరి జిల్లా అధ్యక్షులుగానే నాకు మళ్ళీ పెట్టారు.
మీకు ఎప్పుడు ఇచ్చారు?
ఇది 1 వీక్ అయింది. ఇది 1 వీక్ అయింది.
ఇప్పుడు మరి ఆయన లేటెస్ట్ గా ఇచ్చాడు, నిన్న ప్రెస్ మీట్ పెట్టాడు, ఆయన మాకే ఇచ్చాడు, ఆయన ప్రచారం చేసి ఫోటోలు పెట్టాడు.
అది 3 టౌన్ పోలీసులు తెలుస్తారు, అది పోలీసులు తెలుస్తారు. ఇది ఒరిజినల్లా లేదా అది ఒరిజినల్లా లేదా వాళ్ళ ఒరిజినల్లా, వాళ్ళ పార్టీ ఏంటి, మా పార్టీ ఏంటి, మా రిజిస్ట్రేషన్ ఏంటి, వాళ్ళ రిజిస్ట్రేషన్ ఏంటి, మా కమిటీలు ఏంటి, ఇవన్నీ మేము ఉంటాయి. అది మేము వెరిఫై చేస్తాం లీగల్ గా. అవి లీగల్ అంశాలు.
అది కాదండి, ఆయన సంజీవ్ రెడ్డి నాకు ఇచ్చాడు, ఇదిగో ఫోటోలు నేను చూపించాడు ఆయన.
యాక్చువల్ గా విధానం ఎలా ఉంటుందంటే, వాస్తవానికి విధానం ఎలా ఉంటుందంటే, జాతీయ కమిటీ ఉంటది, రాష్ట్రాలకి ఏ రాష్ట్రాలకు ఆ రాష్ట్రాల కమిటీ ఉంటది, ఆ రాష్ట్రాల నుంచి జిల్లా కమిటీలకు వస్తాయి, జిల్లా నుంచి మేము మండల కమిటీ, గ్రామ కమిటీ వేసుకుంటాం. ఇది ఒక ప్రాసెస్. యాక్చువల్ గా అయినప్పటికీ కూడా ఇక్కడ ఏమవుతుందంటే ప్రతి అంశంలోనూ సంజీవ్ రెడ్డి గారి ఆశీస్సులు ఉండాలని మేము కూడా నేను ఫోటో కూడా చూపిస్తాను. నేను కూడా ఆయన దగ్గరికి వెళ్ళినప్పటికీ కూడా నేను ఆయన హైదరాబాద్ వెళ్ళాను, హైదరాబాద్ ఆయన దగ్గర ఆయన ఇంటికి కూడా వెళ్ళాం మేము. ఇంటికి వెళ్ళినప్పుడు కూడా ఆయనతో ఇది ఆయనతో ఫోటో ఇది.
సంజీవ్ రెడ్డి గారు congress లో
సంజీవ్ రెడ్డి గారు ఆయన ఇప్పుడు
congress లో కూడా ఏంటి
INTUC నాయకుడు, ఆయన కార్మిక నాయకుడు, congress పార్టీకి మద్దతు సపోర్ట్ గా ఉంటాడు ఆయన.
congress లో లేడు.
ఇప్పుడు నా ఎంపీ అయ్యాడు, రాజ్యసభలో ఎంపీ అయినప్పటికీ
సపోర్ట్ లేదు. ఆయన అన్నమాట ఏంటంటే అన్ని పార్టీలతో మనకు అనుబంధం ఉంటుంది, ఎవరు కార్మికులకి న్యాయం చేస్తే వాళ్ళకి ఎవరు చేయకూడదు అని స్లోగన్ తీసుకున్నారు అన్నది గంగాధరం చెప్తారు. అందుకని మాకు రాజకీయాలతో సంబంధం లేదు,
ఇప్పుడు
congress అనుబంధం కాదు. congress లేబర్ పార్టీ, లేబర్ యూనియన్ ఉంది, దీనికి సంబంధం లేదు.
మీరు INTUC కండువా వేసుకుని వైసీపీ జెండా పట్టుకుని తెలుగుదేశం బట్టలు వేసుకుని కార్మికులు కాపాడాలని చెప్పి నినాదాలు చేస్తారా? ఏమిటది?
వైసీపీ నుంచే కదా వచ్చింది.
అవును అవును, ఇప్పుడు ఇవాళ విశాఖపట్నంలో INTUC steel plant కాపాడుకున్నది కూడా వైసీపీ.
రామారావు గారు, మీరు పక్కన పట్టిస్తున్నారు. అసలు మీకు జాతీయ హోదా జిల్లా అధ్యక్షుడిగా ఎవరు ఇవ్వాలి? ఆయనకి ఎవరు ఇచ్చారు, మీకు ఎవరు ఇచ్చారు?
ఇప్పుడు ఎస్, రెండు కమిటీలు, ఒక్క నిమిషం, రెండు కమిటీలు కొనసాగుతున్నాయి.
ఆ రెండాటిలో ఏది ఫేక్, ఏది ఒరిజినల్?
ఒకటి పూర్వం నుంచి ఉన్న సంజీవ్ రెడ్డి గారు, వీరు వీరి వర్గం ఈ యాక్టివిటీలు కొనసాగుతూ ఉన్నాయి. ఈ మధ్యలో ఏంటి నేషనల్ కమిటీ ఇంకో కమిటీ వేసి ఉన్నారు, వీళ్ళు కూడా ఉన్నారు. కానీ ఆంధ్రప్రదేశ్ లాంటి రాష్ట్రాల్లో వాళ్ళు యాక్టివ్ గా లేరు, ఎక్కువ ప్రాధాన్యత నార్త్కే ఇచ్చారు.
సంజీవ్ రెడ్డి గారిని తొలగించేస్తున్నారు మీరు.
అది సంజీవ్ రెడ్డి గారి అంశం మా షర్మిలారెడ్డి గారు కానీ పెద్దలు తెలుస్తారు. రాహుల్ గాంధీ గారి స్థాయిలో అది ఏం జరుగుతుంది అనేది ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు విశ్వేశ్వరరెడ్డి గారు కూడా ఢిల్లీ వెళ్ళారు, అక్కడ కూడా జాతీయ స్థాయిలో కూడా చర్చ జరుగుతుంది ఈ అంశం
సంజీవ్ రెడ్డి గారు కాకుండా నేషనల్ లో ఇంకో కమిటీ ఉంది.
ఉంది. ఉంది
అది చెప్పట్లేదు.
ఉంది ఉంది.
కాదు, ఇప్పుడు సంజీవ్ రెడ్డి గారు ఎందుకంటే ఆయన తెలుగుదేశం వాళ్ళకి ఇచ్చేస్తాడు, వైసీపీ వాళ్ళకి ఇచ్చేస్తాడు, bjp వాళ్ళకి ఇచ్చేస్తాడు, అందరికి ఇచ్చేస్తాడు. మీ పరిస్థితి
ఇప్పుడు అదే వచ్చిన సమస్య. ఇప్పుడు
మెయిన్ సమస్య ఆయన
ఇప్పుడు మా ఉద్దేశం ఏంటంటే మేము ఎవరు వచ్చినా కార్మికుల హక్కుల కోసం, కార్మికులకు పని దినాల కోసం, వాళ్ళు కొవ్వొత్తులా కరిగిపోతున్నారు, వాళ్ళ జీవితాలు కాపాడాలనేది, భవన నిర్మాణ కార్మికుల రక్షణ కోసం, ఇన్సూరెన్స్ కోసం, వాళ్ళ కోసం మేము వచ్చాం తప్ప మేమేదో రాజకీయ పదవుల కోసం రాజకీయ ఆరాటం మాకు లేదు. ఆ వైసీపీ పిల్ల congress వాళ్ళకు ఉంది.
మీ అధిష్టానం అనౌన్స్ చేయాలి, మీరెందుకు పోరాడుకుంటున్నారు ఇక్కడ? ఎవరు జిల్లా అధ్యక్షుడు అన్నది?
అది యాక్చువల్గా ఇది షర్మిలారెడ్డి గారు వచ్చిన తర్వాత ఆవిడ ఫోకస్ ఏం పెట్టిందంటే కొన్ని ప్రజా సమస్యల మీద పెడుతున్నారు తప్ప మిగతా యాక్టివిటీ బాడీస్ వేసుకుంటూ వస్తున్నారు, జిల్లాల వైజ్ వేసుకుంటూ వస్తున్నారు. ఇంకా మేము వెనకబడి ఉన్నాం. ఎన్నికల్లో కూడా దెబ్బతిన్న తర్వాత, ఓటింగ్ శాతం తగ్గిన తర్వాత కొంచెం కొంత కార్యకర్తల బలం లేకపోవడం వల్ల మేము బలమైన కార్యక్రమాలు చేయలేకపోతున్నాం. కొంత జనంలోకి వెళ్ళేటప్పటికి కొంచెం ఇబ్బందులు వస్తున్నాయి, ఈ సమస్యలు ఉన్నాయి. సో అందువల్ల ఒక్కొక్కటి మేము యాక్టివేట్ చేసుకుంటాం. అది మా అంతర్గత సమస్య. మీరు
జాతీయ స్థాయిలో congress పార్టీకి సంజీవ్ రెడ్డి గారికి విభేదాలు వచ్చాయి, ఆయన సపరేట్ బొమ్మను పెట్టేశారు టాప్.
కరెక్టే. సంజీవ్ రెడ్డి గారు అన్న ఆయన congress పార్టీలో ఉన్న కొన్ని సభ్యత్వాలు కానీ, కొన్ని మెంబర్షిప్లు కానీ, కొన్ని భూములు కానీ, కొన్ని ఆస్తులు కానీ వారు congress పార్టీతో కొంత విభేదించి సపరేట్ గా వారు ఇంకొక ఆర్గనైజేషన్ పెట్టుకున్నారు. ఆ సందర్భంలో కూడా నిన్న కాక మొన్న రైల్వే ఎన్నికలు జరిగిన రాజమండ్రిలో కానీ, రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో రైల్వే ఎన్నికలు జరిగినాయి. మరి రైల్వే ఎన్నికలు కూడా మేము ఆల్రెడీ మేము పోటీ చేయడానికి మేము సిద్ధమైనప్పటికీ కూడా మాకు మీరు కంగారు పడకండి, INTUC ఏదో కొంత సెట్ చేసిన తర్వాత మనం పోటీలో పెడదామని చెప్పి మేము ఆ వేళ రైల్వే ఎన్నికలు కూడా మేము వదులుకోవడం జరిగింది. సో ఏదేమైనా మా ఉద్దేశం ఏంటంటే మీరు మా కండువా వేసుకుని, congress పార్టీ కండువా వేసుకుని వైసీపీ జెండా పట్టుకుని మీరు నినాదాలు ఎట్లా చేస్తారు, కార్మికులను కాపాడాలంటూ ఎలా పోరాటాలు చేస్తారు, ఏ రకంగా చేస్తారు, మీరు కార్మిక లోకాన్ని తప్పుదారి పట్టించడం కాదా? ఇవాళ ఎందుకు మీరు కన్ఫ్యూజ్ చేస్తున్నారు అనేది ప్రధానం. ఆ వేళ నాకు నేను మెంబర్షిప్ లో కానీ, నాకు ఇది నేను మెంబర్షిప్ కట్టిన దాంట్లో కానీ, నేషనల్ కమిటీ కానీ, ఇప్పుడు కానీ మేము congress వాదులం. అది మా అనుబంధ సంస్థ, అది మా ఇంటర్నల్ సంస్థ. మీరు మా దగ్గర తలుపులు తోసుకొచ్చి మా ఇంట్లోకి వచ్చి మీ పెత్తనం ఏంటి, మీ బోర్డు పెత్తనం ఏంటి? మా ఇంట్లో తలుపులు తోసుకొచ్చి మా దగ్గరికి వచ్చి మీ బోర్డు పెత్తనం ఏంటిది? మాకు తెల్ల congress పనులకి ఇంకా ఇలా పనికి పనులు చేస్తా ఉన్నారు. నేను ఇంకో మాట అడుగుతున్నాను, నేను జగన్ రెడ్డి తాడేపల్లి వెళ్ళి నేను ఒక నినాదం నిరసన తెలియజేయలేనా? తాడేపల్లిలో క్యాంప్ ఆఫీస్ దగ్గరికి పోయి మేము నిరసన తెలియజేయగలం.
ఖర్గే గారు కూడా చెప్పాడు, అసలు INTUC అనేది అసలు అంత అనుబంధమే కాదు, అది ఇండివిజువల్ బాడీ అది అని చెప్తున్నాడు.
ఇక్కడ ఏమవుతుందంటే రైతులు కానీ, కార్మికులు కానీ, మహిళలు కానీ, విద్యార్థులు కానీ, స్టూడెంట్ కానీ కొన్ని విభాగాలు తయారు చేసుకున్నాయి. అన్ని రాజకీయ పార్టీ ఎలా చేసుకున్నారో మేము అలా విభాగాలు తయారు చేసుకున్నాం. ఈ సెల్స్, ఈ విభాగాలు రాజకీయ ఎన్నికలు వచ్చినప్పుడు ఉపయోగించుకుంటూ ముందుకెళ్తా ఉంటే సమస్యల్లో ఆ విభాగాలు పాల్గొంటూ ఉంటే ఇది సహజం. సిఐటి, INTUC, AITUC ఈ సందర్భంలో మాకు ఇక్కడ congress పార్టీ ఎప్పుడైతే రాష్ట్ర విభజన జరిగిన తర్వాత యాక్టివ్లో లేకపోవడం వల్ల ఈ సమస్యలన్నీ వచ్చాయి. ఇప్పుడు టీకే విశ్వేశ్వరరెడ్డి గారు రాజమండ్రిలో congress పార్టీ ఊపు తెచ్చిన తర్వాత, కొంత పునర్వైభవం తెచ్చిన తర్వాత, వేవ్ తెచ్చిన తర్వాత వాళ్ళకి అర్థమైంది ఏంటంటే వైసీపీలో భవిష్యత్తు లేదు, అందుకని ఎంట్రీ కావాలా. జక్కంపూడి రాజా గారికి కానీ, చెల్లుబోయిన వేణు గారికి కానీ, ఎన్వి శ్రీనివాస్ కానీ, వాసంశెట్టి గంగాధర్ గారికి ఎంట్రీ కావాలా. మెయిన్ ఎంట్రీలోకి వస్తే మామూలు పడతా ఉన్నారు, బ్యాక్ ఎంట్రీలోకి వస్తున్నారు. మీ బ్యాక్ డోర్ నుంచి రావడం ఎందుకయ్యా, మీరు మెయిన్ ఎంట్రీలోకి రండి. మీరు INTUC జనరల్ సెక్రటరీ ఇస్తాం మేము, మీ జిల్లా అధ్యక్షుడు ఏంది, మీరు సీనియర్ నాయకులు జక్కంపూడితో కలిసి పనిచేస్తారు కదా, మీకు రాష్ట్ర స్థాయిలో మంచి పదవి ఇస్తా ఉన్నారు. నిన్న కూడా విశ్వేశ్వరరెడ్డి గారితో నేను మాట్లాడాను, ఆయన కూడా అన్నారు, రామారావు ఒకవేళ గంగాధరరావు కూడా మనవాడే, మనందరం కార్మికుల కోసం పనిచేయడానికి వచ్చాం, మన రాజకీయ ఆరాటం కాదు, మన బతుకు తెరువు పోరాటం, మనది పోరాటాలు చేసిన సంస్థ, ఆయన వస్తానంటే మేము మనం స్వాగతిద్దాం రామారావు అని తప్పకుండా సార్ అలాగే అన్నాం.
కానీ నేననేది ఏంటంటే మా INTUC కండువా వేసుకుని వైసీపీ జెండా పట్టుకొని కార్మికుల హక్కులు వర్ధిల్లాలి అంటే ముందు ఎలా ఉంటది అనేది ఏ రకంగా మీరు హక్కుల కోసం మాట్లాడే అంశాలు ఇంత సీనియర్ నాయకులు అని చెప్తా ఉన్నారు. నేను ఇంకో మాట చెప్తున్నాను, జీవీకే, జీటీపీ, జిఎంఆర్ ఇవన్నీ మూతపడి, తాళాలు పడి అప్పుడేమైపోయారు ఈ నాయకులు? పేపర్ మిల్ కార్మికులు అగ్రిమెంట్ చేయలేదని చెప్పి ఎన్నో సమస్యలు వచ్చాయి, అప్పుడేమైపోయారు ఈ నాయకులు? ఇవాళ ఇంకొక మాట నేను అనకూడని మాట అంటున్నాను, పేపర్ మిల్లులో ఉన్న కొన్ని ఎంగిలి మెతుకులు ఏరుకోవడానికి వాళ్ళు ఆరాటపడుతున్నారు తప్ప కార్మికుల హక్కుల కోసం వీళ్ళకి ఏమాత్రం కూడా చిత్తశుద్ధి లేదు. ఒక్క నాయకుడైనా సరే ఇవాళకి కూడా కార్మికుల హక్కుల కోసం జక్కంపూడి తర్వాత జైలు పోయినాడు ఉన్నాడా? స్టిల్ 30 ఇయర్స్ జక్కంపూడి రామ్మోహన్ రావు గారి తర్వాత కార్మికుల హక్కుల కోసం పోరాడి జైలుకు పోయిన వాళ్ళు లేరు. ఇప్పటికీ కూడా INTUC విభాగం కొనసాగుతుంది కాబట్టి ఖచ్చితంగా మేమే congress పార్టీ వాదులం, మాదే అసలు సిసలైన INTUC, మేమే ఒరిజినల్. అయ్యా డూప్లికేట్ నాయకులారా, మీరు దయచేసి ఇట్లాంటి పనులు దొంగ పనులు చేయొద్దు. దీనికి నిరసిస్తూ నేను రేపు రాజమండ్రి 3 టౌన్ పోలీస్ స్టేషన్ లో ఉదయం 11 గంటలకి ఈ క్రైమ్ ప్రోత్సహించింది ఇద్దరు వ్యక్తులు ప్రోత్సహించారు, చెల్లుబోయిన వేణు గారు, మార్గాని భరతరామ్ గారు, ఇద్దరు వ్యక్తులు ప్రోద్బలంతో ఎన్వి శ్రీనివాస్ గారు, వాసంశెట్టి గంగాధర్ గారు ఈ చొరబాటుకి యత్నించారు, మా పార్టీలోకి చొరబాటుకు యత్నించారు. వీళ్ళ మీద సెక్షన్స్ అప్లికేబుల్ చేయడానికి సెక్షన్ 170 వేయాలా ఏమిటి అన్నది వెరిఫై చేసి వాళ్ళు వెరిఫై చేయమని చెప్తాము. దీని ప్రకారం ఇప్పుడు న్యాయం చేయాలని కోరుతా ఉన్నాము అన్న.